ఇది ప్రింటెడ్ సిల్క్ క్లాత్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది, జూట్ లినెన్ క్లాత్. ఇది కలంకారీ వస్తుంది, చాలా మంచి. ఇవన్నీ స్పెషల్ మీకు పొంగల్ స్పెషల్ ఐటమ్స్ చూడండి. బాక్స్ ఐటమ్ మీకు కేటలాగ్ ఐటమ్ స్టార్టింగ్ రేట్ రెండు వందల నలభై నుంచి స్టార్టింగ్ రేట్ ఉంటుంది. ఇది ఇప్పుడు డోలా సిల్క్ వస్తుంది ఆ టైప్లో. ఇది కొత్త ఫ్యాబ్రిక్, డోలా కాదు, ఇది డిఫరెంట్ ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది ప్రింటెడ్ సిల్క్ క్లాత్. ఇది సారీస్ మొత్తం కలంకారీ డిజైన్ వస్తుంది, డిఫరెంట్ పళ్ళు, కింద బోర్డర్ మొత్తం పట్టు బోర్డర్ వస్తుంది. మొత్తం ఇది ప్రింట్ కాదు, ఇది మొత్తం వివింగ్ వస్తుంది, జరీ వివింగ్ వస్తుంది. సారీస్ ఆరు మళ్ళీ కింద బోర్డు కూడా పట్టు బోర్డు వస్తుంది, క్లాస్ బోర్డర్ వచ్చింది. నమస్కారం, Maya Tex Secunderabad. మన అడ్రస్ క్లియర్ చెప్తాను చూడండి. మహాకాల్ టెంపుల్ ఉన్నాయి, దాని ఎదురుగాన సుభాష్ బజార్ షాప్ ఉన్నాయి, బట్టల షాప్ ఉన్నాయి, పక్కన సంధి ఉన్నాయి. ఆ సంధిలో కొంచెం ముందే వన్ టూ హండ్రెడ్ మీటర్ వస్తే మళ్ళీ లెఫ్ట్ రావాలి. లెఫ్ట్ వచ్చి కొంచెం ముందు one hundred hundred fifty meter వస్తే మా అది Maya Tex పెద్ద బోర్డు ఉంటుంది. ఇంకా ఏమో కన్ఫ్యూజ్ ఉంటే మీకు కాల్ కూడా చేయొచ్చు, నంబర్ కూడా ఉంటుంది దాని స్క్రీన్ పైన. మళ్ళీ ఇప్పుడు మేము మన షాప్లో Maya special Pongal special five percent discount, G S T లేదు. ఇంకోటి స్పెషల్ మీకు గిఫ్ట్ కూడా ఉంటుంది. కొన్ని వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది ఒకటి చూడండి, ఫోర్ ఫ్లోర్ ఐటమ్. ఇది కేటలాగ్ ఐటమ్ చూపిస్తాను, కొన్ని వెరైటీ చూపిస్తాను. ఇంకా షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా వెరైటీస్ ఉంటుంది. ఇది చూడండి, ఇది ప్రింటెడ్ సిల్క్ క్లాత్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది, చాలా మంచి క్లాత్, స్మూత్ క్లాత్ వస్తుంది, షార్ట్ పళ్ళు వస్తుంది. సారీస్ మొత్తం ఆల్ సారీ డిజిటల్ ప్రింట్ వస్తుంది. కింద బోర్డు మొత్తం పట్టు బోర్డు వస్తుంది, పైన కూడా స్మాల్ బోర్డు వస్తుంది. దీని బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది కేటలాగ్ ఎనిమిది పీస్ తొమ్మిది పీస్ షర్ట్ టు షర్ట్ వస్తుంది. సింగిల్ పీస్ అట్లా ఇయ్యరు, షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి. దీని కలర్స్ కూడా చూపిస్తాను. Five percent discount, no G S T. Shop visit చేయంటే ఇంకా చాలా మంచిది. ఆన్లైన్ కూడా బుక్ చేసి కలర్ చూడండి, రేట్ కూడా చాలా తక్కువ రేటు, ఓన్లీ సెవెన్ సెవెంటీ, ఏడు వందల డెబ్బై, ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, నో జిఎస్టీ. దీని కలర్ చూడండి, మొత్తం కలర్స్ మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇది ఒక శాంపల్ చూపిస్తాను, ఇంకా డిజైన్ చాలా ఉన్నాయి దీంట్లో. ఒక్కొక్క శాంపల్ అంతా ఇది. ఇప్పుడు ఇది సేమ్ ఐటమ్ దాంట్లోనూ యాభై నలభై డిజైన్స్ కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఎనిమిది కలర్స్ క్లాస్ ఉన్నాయి చూడండి. ఇది బాక్స్ కాంబో ప్యాకింగ్ వస్తుంది. సింగిల్ పీస్ అట్లా ఇలా షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి. డిజైన్స్ అన్ని మొత్తం మంచి మంచి డిజైన్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇది ఒకటి చూడండి, ఇది జుట్ జుట్ లినెన్ క్లాత్. ఇది కలంకారీ వస్తుంది, చాలా మంచి. ఇవన్నీ స్పెషల్ మీకు పొంగల్ స్పెషల్ ఐటమ్స్ చూడండి. ఇది కలంకారీ పళ్ళు వస్తుంది. సారీస్ మొత్తం all over sari contrast border, contrast పళ్ళు వస్తుంది. కింద బోర్డర్ డబల్ బోర్డర్ వస్తుంది, పట్టు బోర్డర్ వస్తుంది. సారీస్ లోపల మొత్తం చూడండి, చాలా మంచి డిజైన్స్ కూడా వచ్చింది, సెల్ఫ్ డిజైన్ వస్తుంది. ఇంకా దీంట్లో ఇంకా మోడల్స్ చాలా చాలా మోడల్స్ వచ్చింది. ఇప్పుడు ఇది ఒక షాంపుల్ చూపిస్తాను అంతా. ఇది contrast blouse, opposite contrast blouse వచ్చింది చూడండి. దీన్ని కూడా కలర్స్ కూడా చూపిస్తాను మీకు చూడండి. దీని కేటలాగ్ ఐటమ్ ఒకటి రెండు అట్లా ఇయర్ షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి. చూడండి కలర్స్ సూపర్ కలర్స్ ఉంటుంది, అని డార్క్ కలర్ వస్తుంది ఇది. ఇది చూడండి కలర్స్ మొత్తం. రేట్ కూడా చాలా తక్కువ రేటు, చాలా మంచిగా ఉన్నాయి చూడండి. ఫోర్ ఫార్టీ ఫైవ్, నాలుగు వందల నలభై ఐదు, దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్, నో జిఎస్టీ. ఇది చూడండి ఎనిమిది కలర్స్ వస్తుంది.
దీంట్లో కూడా ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి. మళ్ళీ లాస్ట్లో వీడియో చూడడానికి గిఫ్ట్ ఐటమ్ కూడా చూపిస్తున్నాం. ప్రతి వన్ కస్టమర్ గిఫ్ట్ కూడా ఇస్తాం మేము. ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది laser cloth daily wear box item, మీకు కేటలాగ్ ఐటమ్. స్టార్టింగ్ రేట్ రెండు వందల నలభై నుంచి స్టార్టింగ్ రేట్ ఉంటుంది. ఇది పళ్ళు వస్తుంది చూడండి, మైక్రో ప్రింట్ వస్తుంది సారీస్ ఆల్ ఓవర్. పళ్ళు టజిల్స్ కూడా వచ్చింది. కింద బోర్డు మొత్తం మ్యాంగో డిజైన్ వస్తుంది. All over saris micro design వస్తుంది. సారీస్ లోపల డిజైన్ కూడా చాలా మంచి డిజైన్ ఉన్నాయి. దీని border border colour design blouse వస్తుంది చూడండి, సూపర్ ఉంటుంది బ్లౌజ్ కూడా. ఇది చూడండి ఎనిమిది కలర్స్, రేట్ చాలా తక్కువ రేటు, చాలా బాగుంది క్లాత్ కూడా. ఫోర్ ఫార్టీ నాలుగు వందల నలభై, దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, జిఎస్టీ కూడా లేదు. ఆరు కలర్స్ వస్తుంది, షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి. ఇది ఒక ఐటమ్ చూడండి, ఇవన్నీ పొంగల్ స్పెషల్ ఫ్యాబ్రిక్ చూడండి, సూపర్ ఫ్యాబ్రిక్. పళ్ళు షార్ట్ పళ్ళు వస్తుంది, saris all over digital print వస్తుంది చూడండి, super design, different designs. Colour chart అని పేస్టల్ కలర్ వస్తుంది. ఈ టైప్ కలర్స్ మొత్తం ఇంగ్లీష్ కలర్స్. దీని బ్లౌజ్ కూడా సూపర్ ఉంటుంది చూడండి. ఇది బ్లౌజ్, దీని కలర్స్ చూపిస్తాను చూడండి. ఇవన్నీ కలర్స్. రేట్ చాలా తక్కువ రేటు, చాలా మంచి క్లాత్. ఓన్లీ సెవెన్ నైంటీ, ఏడు వందల తొంభై. దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, జిఎస్టీ కూడా లేదు. మాని ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి, దానికోసం డిస్కౌంట్ వస్తుంది. లేకపోతే హోల్సేల్ షాప్లో ఎక్కడ డిస్కౌంట్ ఉంది చూడండి. మొత్తం కలర్స్ క్లాస్ కలర్స్ ఉన్నాయి. ఇది ఒక ఐటమ్ చూడండి. ఇది ఇప్పుడు డోలా సిల్క్ వస్తుంది ఆ టైప్లో. ఇది కొత్త ఫ్యాబ్రిక్, డోలా కాదు, ఇది డిఫరెంట్ ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది. Super class item. పళ్ళు చూడండి చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. మొత్తం సెల్ఫ్ గోల్డ్ టిష్యూ పళ్ళు వస్తుంది. సారీస్ ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది. మళ్ళీ సారీ లోపల డిజైన్ కూడా మంచి డిజైన్ ఉంది. కింద బోర్డు మొత్తం టెంపుల్ బోర్డు వచ్చింది. క్లాస్ ఉన్నాయి, బోర్డు కూడా డిఫరెంట్ బోర్డు. ఇది చూడండి, దీని బ్లౌజ్ కూడా క్లాస్ ఉన్నాయి చూడండి, టిష్యూ బ్లౌజ్, ఫ్యాన్సీ బ్లౌజ్. దీని కలర్స్ చూపిస్తుంది చూడండి. కలర్స్ మొత్తం సూపర్ కలర్స్, అన్ని ఇంగ్లీష్ కలర్స్. ఇవన్నీ కలర్స్ చూడండి. ఇది ఒక డిజైన్ ఒక్కొక్క పీస్ వస్తుంది. రేట్ కూడా చాలా తక్కువ, ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్. ఎంత మంచి గ్రాండ్ ఉంది చూడండి. ఈజీగా టూ థౌజండ్ పాయింట్ సేల్ చేయొచ్చు. ట్వెల్వ్ హండ్రెడ్, మళ్ళీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, జిఎస్టీ కూడా లేదు చూడండి. ఇవన్నీ మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇదన్నీ ఎనిమిది కలర్స్ సెట్ వస్తుంది. ఇది ఒక ఐటమ్ చూడండి. ఇది ప్రింటెడ్ సిల్క్ క్లాత్. ఇది సారీస్ మొత్తం కలంకర్ డిజైన్ వస్తుంది. Super cloth design quality super ఉంటుంది చూడండి. ఇది పళ్ళు మొత్తం పోచంపల్లి అండ్ కలంకార్ డిజైన్. సారీస్ మొత్తం ఆల్ ఓవర్ కలంకార్ డిజైన్ వస్తుంది ఈ టైప్. కింద బోర్డర్ మొత్తం గ్యాప్ బోర్డర్ వస్తుంది ఈ టైపు. దీంట్లో కూడా డిజైన్ సూపర్, ఇంకా డిజైన్ చాలా మంచి మంచి డిజైన్స్ వస్తూ ఉంటాయి. డైలీ హండ్రెడ్ ఫిఫ్టీ గట్టా వస్తుంది. మన షాప్ మొత్తం పెద్ద షాప్ ఉన్నాయి సికింద్రాబాద్ సూపర్, చాలా తక్కువ రేటు, చాలా పెద్ద షాప్ ఉన్నాయి. ఇది చూడండి ఇవన్నీ కలర్స్. రేట్ కూడా చాలా తక్కువ, ఎయిట్ ఫార్టీ. దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, నో జిఎస్టీ. ఇవన్నీ మొత్తం కలర్స్ చూడండి, ఎనిమిది కలర్స్ వస్తుంది, ఎనిమిది డిజైన్స్ వేరు వేరు వస్తాయి. ఇది చూడండి మొత్తం కలర్స్, చాలా మంచి మంచి కలర్స్, మంచి మంచి క్లాస్ డిజైన్స్. ఇది చూడండి మొత్తం కలర్స్. ఇది సిల్క్ క్లాత్. ఇది సారీస్ మొత్తం సెల్ఫ్ డిజైన్ వస్తుంది and leaf design, contrast leaf design వస్తుంది. ఇది చూడండి, ఇది పళ్ళు, డిఫరెంట్ పళ్ళు, కింద బోర్డర్ మొత్తం పట్టు బోర్డర్ వస్తుంది. మొత్తం ఫ్లవర్ డిజైన్ మొత్తం మల్టీ కలర్స్ వస్తుంది చూడండి, ఫ్యాన్సీ కలర్స్. ఇది బ్లౌజ్ వైట్ డాట్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో కూడా మీకు డిజైన్స్ ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్స్ వస్తుంది. ఇది చూడండి, ఎనిమిది కలర్స్ డిఫరెంట్ ఉన్నాయి. రేట్ కూడా చాలా తక్కువ, ఫైవ్ టెన్, ఐదు పది, దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, నో జిఎస్టీ. ఇది చూడండి, ఇవన్నీ కట్ట కట్ట తీసుకోవాలి, ఒక్కటంటే అట్లా పీస్ ఇయ్యరు. కానీ పొంగల్ స్పెషల్ ఐటమ్. ఇది ఒక ఫ్యాబ్రిక్ చూడండి, ఇది సాటిన్ సిల్క్ క్లాత్. ఇది చాలా మంచి డిజైన్ వచ్చింది, కొత్త ఫ్యాబ్రిక్ వచ్చి. ఇది చూడండి, క్లాస్ ఉన్నాయి, మొత్తం సారీ షైనింగ్ వస్తుంది, క్లాత్ షైనింగ్ వస్తుంది, డిజైన్ కూడా చాలా మంచి షైనింగ్ వస్తుంది చూడండి. ఇది రోజ్ ఫ్లవర్ డిజైన్ పళ్ళు వస్తుంది. సారీస్ మొత్తం రోజ్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. మళ్ళీ మొత్తం సారీస్ హార్ట్ షేప్ అట్లా వస్తుంది. కింద బోర్డు మొత్తం సిల్వర్ సాటిన్ బోర్డర్ వస్తుంది చూడండి, సూపర్ క్లాస్ ఉన్నాయి. మొత్తం ఈ టైప్ డిజైన్ వస్తుంది చూడండి. దీని బ్లౌజ్ కూడా చూడండి, బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్, చాలా మంచి కాంబినేషన్ ఉన్నాయి. దీంట్లో కలర్స్ కూడా సూపర్ కలర్స్ ఉంటుంది. ఇవన్నీ కలర్స్ చూడండి, ఎనిమిది కలర్స్ క్లాస్ కలర్స్. ఇవన్నీ షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి, ఒకటి రెండు పీస్ ఇయ్యరు. ఇవన్నీ సింగిల్, ఇది చూడండి సింగిల్ ఇయర్ షర్ట్ టు షర్ట్. ఇవి మొత్తం కలర్స్ చూడండి. ఈ రేట్ కూడా చాలా తక్కువ rate, only five thirty five, five percent discount, no G S T. ఇది ఒక చూడండి క్లాత్, ఇది మోర్స్ క్లాత్ వస్తుంది, కొత్త కలర్ ఫ్యాబ్రిక్ ఇది. ఇది పళ్ళు వస్తుంది చూడండి, పళ్ళు మొత్తం డిఫరెంట్ పళ్ళు, saris all over saris design వస్తుంది. మొత్తం ఇది ప్రింట్ కాదు, ఇది మొత్తం వివింగ్ వస్తుంది, జరీ వివింగ్ వస్తుంది సారీస్ ఆల్ ఓవర్. మళ్ళీ కింద బోర్డు కూడా పట్టు బోర్డు వస్తుంది, క్లాస్ బోర్డు వచ్చింది. దీని కలర్స్ కూడా సూపర్ కలర్స్ ఉంటుంది. ఈ టైప్ వస్తుంది మొత్తం సారీస్ ఆల్ ఓవర్ సారీ ఈ టైప్ డిజైన్ వస్తుంది. ఇది సెల్ఫ్ కలర్ వస్తుంది, దీని కలర్స్ కూడా సూపర్ ఉంటుంది చూడండి. రేట్ కూడా చాలా తక్కువ rate, only six twenty five. Catalogue starting rate two forty three hundred నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. థౌజండ్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి కేటలాగ్ మొత్తం. ఈ లాస్ట్ వీడియో చూడండి, గిఫ్ట్ ఐటమ్ అన్ని తీసుకొచ్చు. ఇంకా డిజైన్స్ కూడా మంచి మంచి డిజైన్ ఉన్నాయి. ఇప్పుడు వెరైటీ చూపిస్తుంది కదా, ఒక పది వెరైటీ చూపిస్తుంది. ఇంకా షాప్ విజిట్ చేస్తే మొత్తం ఒక ఫ్లోర్ మొత్తం కేటలాగ్ ఐటమ్ ఉన్నాయి. Starting two forty three hundred నుంచి కేటలాగ్ ఉన్నాయి. మళ్ళీ special five percent discount, no G S T. ఇంకోటి మన షాప్ ఇప్పుడు పొంగల్ స్పెషల్ గిఫ్ట్ కూడా పెట్టింది, అది కూడా చూపిస్తాను చూడండి. షాప్ విజిట్ చేయండి, లేకపోతే ఆన్లైన్ కూడా బుక్ చేసుకో. India all India courier facility ఉన్నాయి. నమస్కారం అండి.